కొన్ని విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఈరోజు ఉదయం నుంచి కొన్ని ఫోన్లు వస్తూ ఉన్నాయి, మా సర్పంచుల నుంచి, మా ఎంపీటీసీల నుంచి, మా కౌన్సిలర్స్ నుంచి. ఏందిరా దీని సారాంశం అంటే, సార్ మాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి, మమ్మల్ని రమ్మంటుండరు, మాకేదో డబ్బులు ఇస్తారంట, మమ్మల్ని ఏదో ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయమంటున్నారు అని. ఎవరన్నా డబ్బులు ఇస్తాను అని అంటే మరి నాకెందుకు ఫోన్ చేస్తున్నారంటే, మాకు తెలియటం లేదు, ప్రోగ్రామ్ ఏంటో తెలియటం లేదు, డబ్బులు అయితే ఇస్తామంటున్నారు. అంటే డబ్బులు ఎవరికి చేదు, డబ్బులు తీసుకోండి, కానీ దేనికోసం పిలుస్తున్నారు, దేనికోసం డబ్బులు ఇస్తున్నారు కనుక్కోండి అన్న. అది చెప్పరు, రేపు మీరు మాతో ఉండండి అని. ఒకసారి అప్పటి ఎమ్మెల్యే aanam గారు ఉన్నప్పుడు ఇలాగే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు, పక్కన పెద్దలను కూర్చోబెట్టారు, ప్రభుత్వం వ్యతిరేకమైన వ్యాఖ్యలు చేశారు. పక్కన వాళ్ళు ఏమన్నారు, ఇది మాకు సంబంధం లేదు, కూర్చోబెట్టుకున్నాడు కానీ చెప్పేదంటే మాకు తెలియలేదు అని అప్పటి నుంచి దూరంగా ఉండటం మొదలుపెట్టారు. నాకు చాలా స్పష్టత వచ్చింది. అంటే అదే రకమైన మోసకారపు మాటలు, వ్యవహారం, నాకేం తేడా కనబడటంలా, పాత్రలు ఎవరో కనబడటంలా. అంటే ఆ మధ్య ఒక గ్యాంగ్ తిరుగుతూ ఉండింది, చెడ్డీ గ్యాంగ్ అని, మొత్తం ముసుగు వేసేసుకొని మొహం కనబడకుండా మళ్ళీ రాత్రిపూటే ఆ చెడ్డీ గ్యాంగ్ లాగా. మరి దీన్ని aanam గ్యాంగ్ అనాలా? మొహాలు రావు, ప్రెస్ మీట్లు పెట్టరు, ఏ విషయం తెలియజేయరు, ఏదో సోషల్ మీడియా ద్వారా లీక్లు. ఇప్పటికీ ఎవరు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏమన్నా ప్రెస్ మీట్ జరిగిందా? మా మిత్రులను కూడా అడిగిన, కొందరు మిత్రులు ఫోన్ చేసి అడిగిన, ఏమన్నా ప్రెస్ మీట్ పెట్టారా ఏంటి, మా కౌన్సిలర్స్ మా సర్పంచ్లు ఫోన్ చేస్తూ ఉన్నారు, డబ్బులు ఇస్తామంటున్నారు, ఏంది దీనికి సార్ అంటే, మాకు తెలియదు సార్, మమ్మల్ని కూడా పిలుస్తున్నారు, మాకు కూడా కవర్ ఇస్తారేమో అంటున్నారు. సో ప్రెస్ మీట్ ఉందా అంటే లేదు, ఏం జరుగుతుందా అంటే ఎవరికి తెలియదు. డబ్బులు ఇస్తాము రండి, మా పక్కన నిలబడండి, వ్యక్తులు తెలియదు, ఏం జరుగుతుందో చెప్పరు. నేను ఇప్పటికీ చెప్పేది, వెంకటగిరి ప్రజలు అమాయకులు, ప్రజలే కాదు నాయకులు కూడా. దీని అంతటికీ సూత్రధారి aanam. అందుకే దీన్ని aanam గ్యాంగ్ అని నేనంట. వెనకనిచ్చే ఆడించటం. ఆ రోజు జరిగిన ప్రెస్ మీట్కి కానీ ఈరోజు జరుగుతున్న దానికి కానీ నాకు తేడా కనబడటంలా. ఇది స్పష్టంగా aanam రామనారాయణ రెడ్డి సిగ్నేచర్ ఉంది. చేసేది చేయించేది ఆయనే. ఆత్మకూరు వెళ్ళినా ఆత్మ ఏమో ఇక్కడే ఉన్నట్టుంది వెంకటగిరిలో, వదిలిపోనంటుంది. మంచిదే, అభివృద్ధి చేయలేదు, జరిగేదానికి ఆటంకాలు, అందుకని ఇక్కడే ఉండిపోయింది. ఈ aanam గ్యాంగ్తో అవరోధాలు సృష్టించాలని, ఆటంకాలు కల్పించాలని అదే ధ్యేయంగా పెట్టుకున్నాడు. కాబట్టి aanam గ్యాంగ్ని తరిమి కొట్టే పని ప్రజలే చేస్తారు. ఆయన వ్యూహాలు కానీ, ఆయన ఎత్తుగడలు కానీ ఏదైనా కూడా. నేను ఇదివరకు కూడా రాపూర్లో ఒక మాట అన్నా, ధైర్యంగా రండి ముందరికి, ముందరికి వచ్చి సవాల్ విసరండి, పట్టపగలు ఆడదాం ఫుట్బాల్ ఆట, రాత్రిపూట కాదు అని. సో ఈ aanam గ్యాంగ్ వల్ల ఎవరికి మేలు జరగదు. నన్ను అడిగిన, నా సలహా కోరిన సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, కౌన్సిలర్స్ కానీ అందరినీ ఒకటే అడిగిన, దేనికి ఇస్తున్నారో తెలియదు. సరే, నిలబడే ముందరిస్తారా, నిలబడే తర్వాత ఇస్తారా? కోడి ముందా గుడ్డు ముందా? నువ్వు నిలబడితే ఇస్తానంటున్నారా, ఇచ్చిన తర్వాత నిలబడమంటున్నారా? దేనికి నిలబడమంటున్నారో చెప్పరు. పార్టీకి వ్యతిరేకంగా, పార్టీకి వదిలి వెళ్ళాలనుకునే వాళ్ళకి ఒక స్పష్టత ఉండాలి. మీడియా మిత్రుల ద్వారా అందరికీ స్పష్టంగా చెప్తుండా, ఏదైనా కూడా ఆలోచించి చేయండి, మాయ మాటలకి మోసపోకండి, విషయాలు పూర్తిగా తెలుసుకొని నిర్ణయం తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి, అది నామినేటెడ్ పోస్ట్ అయినా ఎలక్టెడ్ పోస్ట్ అయినా, అది ఆయన ఇస్తేనే మనం ఆ పొజిషన్లో ఉంటాం. నేనైనా చైర్మన్గా కానీ, తిరుపతి అధ్యక్షుడిగా కానీ, ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా కానీ ఆయన చెప్తేనే ఈ పదవి వచ్చింది. మన పనితనాన్ని, మన కష్టాన్ని గుర్తించి తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారు. ఐదు కోట్ల ఆంధ్రుల మనసుని గెలుచుకున్న మన జగన్మోహన్ రెడ్డిని మనం వెన్నంటే ఉండాలి. నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించి మరొకసారి మనసున్న మహారాజుగా, మరొకసారి మన ముఖ్యమంత్రిగా ఆయన గెలిపించాలా. వెంకటగిరి వెంకటగిరి ప్రజలకు అందరికీ తెలియజేసేది, మాయ మాటలకు మాత్రం మోసపోకండి. ఈ aanam గ్యాంగ్ కొంచెం భద్రంగా ఉండండి. ఇదే నేను మీకు ఇచ్చే సలహా. ఎందుకంటే ఫోన్లు చేస్తే ఎంతోమంది చెప్పినా ఇంకెంతోమంది ఫోన్లు చేయలేక ఆగారేమో, మీడియా ద్వారా మీకు తెలియజేస్తామనే ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి తెలియజేయటం అయింది. Thank you.